శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదండి. అందులో భాగంగా ఈ వారం ఆరో వారం అనమాట. సిక్స్త్ వీక్ పూజ చేసుకుంటున్నాను. నేను ఈ వారం కూడా కొంచెం బ్యాక్ డ్రాప్ అనేది మార్చుకున్నానండి. అలాగే దేవుడికి కూడా ఒక స్టూల్ వేసి దానిపైన పీఠం వేసి పెట్టాను. ఎందుకంటే నేను కూర్చోలేకపోతున్నాను కిందన అంతసేపు. సో అందుకని ఇలా స్టూల్ మీద పెట్టాల్సి వచ్చింది. మీరు చూస్తున్నట్లయితే పూజకి అంతా కూడా నేను రెడీ చేసుకున్నానండి. ఫుల్గా అయితే రెడీ అయ్యింది. ఇంకా పూజ చేసుకోవడమే అన్నమాట. నైవేద్యాలు, ఇంకా అలంకారాలు, కొంచెం అలంకారం అయితే బాగానే చేశాను అనిపించింది ఈ వారం. ఈ వారం పూజ అయితే నేను ఆరు లోపు దీపాలు పెట్టలేకపోయానండి. సో అందుకని ఏడున్నర వరకు వెయిట్ చేసి ఏడున్నరకి దాటిన తర్వాత స్టార్ట్ చేశాను. తులసి పూజ, అలాగే నైవేద్యాలు, పళ్ళు, ఫలాలు, నువ్వులుండలు, ఇంకా అలాగే మొత్తం పిండి దీపాలు అన్నీ రెడీ చేసుకున్నానండి యాజ్ టీజ్గా. ఈ వారం నాకు అరటి మొక్కలు దొరకలేదండి. అందువల్ల నేను మామిడి కొమ్మల్ని ఇలా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను దీపాలు వెలిగించుకున్నానండి. ఇంకా ముందుగా విశ్వక్షేణుడి పూజ, తర్వాత వినాయకుడి పూజ, వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం, ఇంకా అలాగే మిగతా కథలు ఇవన్నీ చదువుకున్నానండి. అలాగే పూజ అంతా అంటే కథ కూడా చదువుకున్నాక వజ్ర కవచం, ఇంకా కరావలంబం, మంగళాసనం, శనీశ్వరుని స్తోత్రం ఇవన్నీ కూడా చదువుతాను. ఇంకా అలాగే నేను చేసే పూజ విధానం, నేను చదువుకునే విధానం మీరు కూడా కొంచెం సేపు చూడండి. సమర్పయామి. శ్రీ విశ్వక్షేణాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. శ్రీ విశ్వక్షేణాయ నమః. ఆచమనీయం సమర్పయామి. శ్రీ విశ్వక్షేణాయ నమః. స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ విశ్వక్ష ఓం శ్రీ విశ్వక్షేణాయ నమః. యథాస్థానముద్వాసయామి. సాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం దీపం గృహణ దేవేశం సర్వదేవ నమస్కృతం. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామియే నమః. దేవతాభ్యాం నమః. ధూపం సమర్పయామి. ధూపం సమర్పయామి. అజ్ఞాననాశనం దైవజ్ఞాన సిద్ధి ప్రభో భవ. సుకర్పూరాజ్య దీపం చ గృహణ సురసేవిత శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యా నమః. సాక్షాత్ దీపం దర్శయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవం త్రాహి మాన కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. దేవతాభ్యో నమః. ప్రదక్షిణం సమర్పయామి. పూజాంతం తిష్టతు స్థిరం ప్ర ప్రాణప్రతిష్ఠానం కరిష్యే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణు భావహరం సర్వలోకైకనాథం. శ్రీ అలమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి. నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటేశ్వర గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ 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 గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద గోపికాంత గోవింద, గోవింద హరి గోవింద.
ఈ వారం దంపత తాంబూలం ఇవ్వడానికి మా ఫ్రెండ్ సావిత్రిని పిలిచానండి. అంటే మెయిన్గా ఈ కథలో అయితే ఒక బ్రాహ్మణుడికి పిలిచి భోజనం పెట్టాలి అని ఉంటుంది కదా. సో అలాగా నేను ఒక వారమన్నా బ్రాహ్మణ్స్కి భోజనం పెట్టాలి అనుకున్నాను. సావిత్రి వాళ్ళు బ్రాహ్మణ్స్ అండి. సో అందుకని వాళ్ళ దంపతులను పిలిచాను. కాకపోతే వాళ్ళ హస్బెండ్ ఈ స్టేట్లో లేరు, వేరే స్టేట్లో ఉన్నారు. అందువల్ల ఆయన రాలేదు. సావిత్రి వచ్చింది వాళ్ళ అమ్మాయిని తీసుకొని. బ్రాహ్మణ్స్కి భోజనం పెట్టడం కానీ దానం చేయడం కానీ ఏదైనా మంచిదే కదా. అందువల్ల నేను ఒక్క వారమన్నా నాకు అలా అవుతే బాగుండు అనుకున్నాను. ఆ కోరిక అయితే ఈ వారం నెరవేరిందండి.
ఆవాహయామి దేవేశ సిద్ధిత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పాద్యం సమర్పయామి. నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. పంచామృతం సమర్పయామి. నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం జగద్వందాయ నమః. గోవిందాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః. సురపతియే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం శ్రీవత్స పరీక్షితాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం వికృతాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యాయ నమః. ఓం శ్రీ పద్మావత్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. దీపం దర్శయామి. శ్రీ అలమేలమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ నమః. ఓం అపానాయ నమః. ఓం వ్యానాయ నమః. ఓం ఉదానాయ నమః. ఓం సమానాయ నమః. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కర్పూరవర్తి సంయుక్తం దీప్యమాన మనోహరం ఇదం గృహణ దేవేశ మంగళం కురు సర్వదా. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతోభ్యం నమః.
సమస్త మంగళాని శ్రీరస్తు.
మంగళ నీరాజనం దర్శయామి.
నిత్యమంగళాని భవంతు. అలమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి.
ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత మా వారు రెడీగా ఉంటారండి. అంటే ఇద్దరం కలిపి చేసుకోవచ్చు. యాక్చువల్గా ఏడో వారం అన్నా ఇద్దరం కలిపి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో చూద్దామండి వచ్చే వారం ఏం జరుగుతుందో. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను లడ్డూలు చేశానండి. ఈ వారం కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి లడ్డూ కూడా. ఇంకా అలాగే భోజనానికి పిలుచుకున్నాను కదా, ఇంకా ఆ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను అనమాట.
లడ్డు చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ సొజ్జ పులిహోర చేశానండి. అంటే బియ్యం నూకతో పులిహోర చేశాను. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు భోజనం చేయరు కదా, సో టిఫిన్ చేస్తామన్నారు. బియ్యం నూక అయితే పర్వాలేదు అని చెప్పారు. సో అందుకని నేను పులిహోర అయితే చేసుకున్నాను. ఇలా లడ్డూల్లో కొంచెం నెయ్యి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. నెయ్యి లడ్డూ కూడాను చాలా బాగా వచ్చింది ఈ వారం. సో ఇప్పుడు నేను సొజ్జ పులిహోరకి ఇలా బియ్యం నూక ఉడకబెట్టి వేరేగా రైస్ లాగే బాయిల్ చేసి తర్వాత అందులో పోపు వేసి కలిపాను. అండ్ చింతపండు పేస్ట్ అనేది నేను ముందే తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అంటే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఆ పేస్ట్ వేసి కలిపేశాను అనమాట. అండ్ పెరుగు గారెలు, తీపి గారెలు ఇవి కూడా చేసుకున్నానండి. ఇప్పుడు సాయంత్రం పూజకి ఇలా రెడీ చేసుకున్నానండి. మళ్ళీ ఇంకొక మాల తెచ్చుకున్నాను, అది కూడా ఇప్పుడు పువ్వుల మాల వేసుకున్నాను అనమాట. లాస్ట్ వీక్ పెట్టినట్టే ప్రమిదల్లో, అంటే మట్టి ప్రమిదల్లో దీపాలు పెట్టుకున్నాను. ఇలా కొంచెం పూజ చేసుకున్నాక అప్పుడు మా ఫ్రెండ్ వచ్చిందండి సిక్స్ థర్టీకి అలాగా. తను వచ్చిన తర్వాత మళ్ళీ మేమిద్దరం కలిపి కూర్చుని కొంచెం గోవిందనామాలు అనేవి చదువుకున్నాము.
హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపరిపాలక గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద వాహన సింహ గోవింద వామన భృగ్రామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఇలా వండినవన్నీ కూడా ముందుగా స్వామివారికి మహా నైవేద్యంలాగా పెట్టాను. సో తర్వాత వీళ్ళకి వడ్డిస్తున్నాను. ఈ వారం పూజలో నాకు సాటిస్ఫై అయిన విషయం ఏంటంటే, ఒక బ్రాహ్మణ్స్ కన్నా పిలిచి భోజనం పెట్టాలి అనుకున్నానండి ఏడు వారాలు పూర్తయ్యేలాగో. సో అది ఈ వారం నెరవేరిందనమాట. మా ఫ్రెండ్ సావిత్రికి పిలిచాను, తను వచ్చింది. అది కూడా కథలో చెప్పుకున్నట్టు మనకి రాత్రిపూట అతిథికి పిలిచి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి అని ఉంది కదండి. అంటే వాళ్ళని కూడా మధ్యాహ్నం ఉపవాసం ఉండి రమ్మని చెప్పాలంట. సో అది అందరికీ అయితే చెప్పలేం కదండి, అందుకని నేను ఎవరికీ కూడా అలా చెప్పలేదు. అందుకే మధ్యాహ్నం పూట భోజనాలు పెట్టుకున్నాను ఇంతవరకు. ఈ వారం అయితే లక్కీగా తను కూడా శనివారం ఉపవాసం ఉంటుంది, రాత్రికే భోజనం చేస్తుంది అనమాట. భోజనం ఆరు టిఫిన్ ఏదో ఒకటి. సో అందుకని తను కూడా వెంటనే ఓకే అంది, రాత్రికి వస్తాను అంది. నాకెంతో హ్యాపీ అనిపించిందండి. రాత్రికి వచ్చారు వాళ్ళ అమ్మాయి, తన వాళ్ళ చెల్లి కొడుకు వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. సో తనని కూడా తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చింది. చక్కగా పూజ చేసుకున్నాం అందరం కలిపి, టిఫిన్ చేసి వెళ్ళారండి. నాకెంతో హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఒక్క వారమన్నా కథలో చెప్పుకున్నట్టు జరిగింది అని.
నువ్వు దండం పెట్టుకో, స్టార్ట్ చేసుకో.
ఏం చేస్తావు?
దేవుడా నాకు ఇది ఇచ్చావు, అది ఇచ్చావు.
దండం పెట్టుకోని దండం పెట్టుకుంటుంది.
అనుకున్న ఆశ్రమం చదువుతాం కదే తినేటప్పుడు.
నేను రెడీ చేసిన ఐటమ్స్ అండి. ఉదయం మార్నింగ్ ప్రసాదం, పెరుగ్గారి, తీపిగారి, లడ్డు, పూరి కూర అండ్ సొజ్జ పులిహోర ఇవి చేసుకున్నాను. ఇవి పెట్టాను. ఇంకా వీళ్ళు భోజనం చేశాక వీళ్ళ ముగ్గురికి కూడా నేను తాంబూలం ఇచ్చానండి. మొత్తానికి కంప్లీటెడ్.
అన్నదాత సుఖీ భవ.
ఆ అబ్బాయికి కండువా ఇచ్చాను. ఇంకా సావిత్రికి వాళ్ళ దంపతులుగా అన్నట్టు ఇద్దరికి కూడా పంచె, కండువ, తనకి తనకి చీర ఇచ్చాను. ఇంకా వాళ్ళ అమ్మాయికి ఒక బ్లౌజ్ పీస్ పెట్టి తాంబూలం అన్నది ముగ్గురికి అలా ఇచ్చాను అనమాట. సో ఈ వారం అయితే నాకు ఇలా జరిగిందండి. నెక్స్ట్ వీక్ ఏడో వారం చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే నేను ఆటంకం లేకుండా వరుసగా చేసుకుంటూ వచ్చాను. సో అది కూడా హ్యాపీనే. వీళ్ళకి అంటే బ్రాహ్మణ్స్కి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనము తాంబూలం అది ఇస్తున్నప్పుడు దండం పెట్టాలటండి. మాలో అయితే కొంచెం అది చెయ్యము, చిన్నపిల్లలకి నమస్కారం చెయ్యం. కానీ బ్రాహ్మణ్స్కి అది తప్పు కాదండి, వాళ్ళకి అది కంపల్సరిగా చెయ్యాలట. చిన్న పెద్ద అయినా కూడా తాంబూలం ఇస్తున్నప్పుడు కంపల్సరిగా దండం పెట్టాలట. మనం కూడా మనసులో వెంకటేశ్వర స్వామి పద్మావతికి ఇచ్చినట్లుగా భావించి తలుచుకుంటూ అలా ఇవ్వాలి. సో ఏడో వారం పూజలో మళ్ళీ కలుద్దామండి. సీ you next week అండి.